Hi friends, welcome to channel Ramaiah tailor. నా పేరు రామయ్య. ఫ్రెండ్స్, ఈరోజు మీ వీడియోలో వచ్చేసి ఐదు సంవత్సరాల బాబుకు హాఫ్ కోట్ కుట్టిన ఈ హాఫ్ కోట్ని కాలర్ షేప్ వచ్చే విధంగా ఎలా కుట్టాలనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మీకు చూపించాలని మీకు ఒక మంచి వీడియోని చూడడం జరిగిందండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఈ హాఫ్ కోట్కి కాలర్ షేప్ ఉంటుంది. ఆ షేప్ ఎన్ని ఇంచులు మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే షేప్ వస్తుందో అనేది మీకు ఈజీగా మీకు టేప్తో మార్క్ చేసి చూపించిన, మీకు కటింగ్ చూపించిన, మీకు స్టిచ్చింగ్ చూపించిన ఈజీ ప్రాసెస్లో అర్థమయ్యేలా నేను చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూసినట్టయితే మీకు చాలా ఈజీగా మీకు అర్థమైతే ఈజీగా మీరైతే కటింగ్ చేసుకొని కుట్టుకోగలుగుతారండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు హాఫ్ కోట్ కాలర్ స్టిచ్ చేసే విధానం చూపిస్తానండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఈ హాఫ్ కోట్కి ఈ ఈ నెక్ ఎలా ఉందో షేప్ అనేది అదే విధంగా వచ్చేలా ఈ బకరాన్ని కటింగ్ చేసుకొని ఇప్పుడు కుట్టే విధానం చూపిస్తానండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఇది ఐదు సంవత్సరాల బాబుకు హాఫ్ కోట్ అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా చాలా నీట్గా అనేది ఉన్నది. ఇప్పుడు ఈ హాఫ్ కోట్కి కాలర్ ఎలా కట్ చేసుకొని కుడుతానో అనేది మీకు ఈజీగా అది ఎలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ ప్రాసెస్లో చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బకరాన్ని మనం ముందుగా మనం కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఆ మెడ ఎంత ఉన్నది, ఇప్పుడు యొక్క కోట్ కాలర్కి కట్ చేసుకోవడానికి ఈ మెడ అనేది ముందుగా మనం ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకోవాలా. ఇక్కడ నుంచి టేప్తోని ఇలా జాగ్రత్తగా ఇలా మనం ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా పట్టుకొని ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకున్నప్పుడు మీకు ఎంత వస్తే అంతే అనేది కట్ చేయాలి. పదమూడున్నర వచ్చింది. ఈ పదమూడున్నర వచ్చే విధంగా ఈ యొక్క కాలర్ బెండ్ని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ యొక్క కాలర్ బెండ్ని ఇప్పుడు మనం పదమూడున్నర వచ్చే విధంగా కటింగ్ చేసుకుందామండి. చూడండి, చూసినట్టయితే పదమూడున్నర అంటే ఆరు ఆరు ముప్పావు కాడికి వచ్చే విధంగా చూసుకోవాలి. చూసినట్టయితే ఇప్పుడు షేప్ మంచిగా నీట్గా రావాలి అంటే ముందు ఏం చేయండి, మీరు కదలకుంటే బకరాన్ని ఒక కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకోండి. ఇక్కడ ఇప్పుడు పదమూడున్నర వచ్చే విధంగా చూసుకొని మనం కాలర్ బెండ్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా చూసుకున్నట్టయితే ఇట్లా క్రాస్కు చూడాలండి. అయితే ఇప్పుడు నెక్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఒకటిన్నర ఇంచులు, ఒకటి ముప్పావు ఇంచులు ఇలా చూడండి. ఇలా మీరైతే ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి ఈ విధంగా రావాలి. ఇప్పుడు షేప్ రావడం కోసం చూడండి ఇక్కడ ఒక మనం గుర్తుపెట్టుకున్న తర్వాత చూడండి ఇక్కడ నుంచి మూడున్నర కాడికి ఒక మార్క్ చేసుకొని చూడండి ఈ విధంగా మీరు షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నట్టయితే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కాలర్ బెండ్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత ఎడల్పు ఉండాలనేది కూడా ఒకసారి చూసుకోవాలని చూసినట్టయితే ఒక ఇంచు ఎడల్పు ఇలా పెట్టుకొని మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఇది అంతా కూడా ఒక ఇంచే వచ్చే విధంగా మీరు ఇలా మార్క్ చేసుకోండి. ఇలాగా ఒక ఇంచు వచ్చే విధంగా మార్క్ చేసుకోండి. చూడండి, మార్క్ చేసుకొని ఇలా మీరు డ్రా చేసుకోండి. చూడండి, ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి.
మనం మార్క్ చేసుకుని నుంచే కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సైజ్ సరిపోయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఈ రెండు ఫోల్డ్స్ ఇలా పెట్టుకోండి. ఈ రెండు ఫోల్డ్స్ని సమానంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి. కొంచెం ఎక్కువ ఉన్నది దాన్ని కూడా మీరు కట్ చేసేయాల్సి ఉంటుంది. కట్ చేసుకున్నాక ఈ పైన ఈ కాలర్ బెండ్కి షేప్ అనేది రావాలి. ఆ విధంగా అది ఎలా వచ్చే విధంగా కూడా కటింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని ఇలా ఇలాగా ఇలా షేప్ వచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలండి. చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి. కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టేసుకున్నాం కదా, ఈ కుట్టు ఇప్పేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పేసుకుంటే ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అనేది వచ్చిందో. ఇప్పుడు మనకి కుట్టిన తర్వాత ఈ విధంగా అనేది వస్తుందండి. చూడండి, ఇలా ఇలాగా వస్తుంది, పర్ఫెక్ట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఐరన్ చేసుకోవాలండి దీన్ని మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఐరన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కొంచెం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంచుకొని కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని అయితే ఏం చేయండి, ఒక కుట్టు ఇలా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టు వేసుకోండి. ముందుగా ఇలా కుట్టు వేసుకోండి, కదలకుంటుంది. ఫ్రెండ్స్, కుట్టేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ ఉన్న వాటిని ఇలా కట్ చేసి రిమూవ్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యొక్క లైనింగ్ పైన ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఇప్పుడు మనం కుట్టుకుందామండి. దీన్ని మనం చూడండి, ఇటు నుంచి కుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని బకరం పైన కుట్టు పడకుండా అయితే మీరు కుట్టండి. చూడండి, బకరం పైన కుట్టు పడితే ఇప్పుడు మళ్ళీ మంచిగా రాదు, బెండ్ అనేది మళ్ళా ముడత వస్తుంది. బకరం పక్కన కుట్టు పడే విధంగా కొంచెం గ్యాప్ ఉంచి పడే విధంగా అయితే కుట్టండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగానే చూపించిన విధంగా మీరు అయితే కట్ చేసుకొని కుట్టండి. చాలా చక్కగా నీట్గా అనేది కాలర్ అనేది పర్ఫెక్ట్గా మెడకి ఏమాత్రం ముడత లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అండి. ఈ విధంగా కుట్టుకోవాలా. కుట్టుకున్న తర్వాత ఇదంతా కూడా మనం కొంచెమే ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి అంతా కూడా. ఈ విధంగానే నేను ఒక పావు ఇంచు ఖర్చు చేసుకొని అంతా కూడా ఇలా మీరు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తే చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా మీరైతే కుట్టుకోగలుగుతారని. చూడండి, ఒక ఆ పావు ఇంచు ఖర్చు మనం కుట్టుకోవడానికి ఉంచుకొని ఇలా ఇటు సైడ్ కూడా ఇలా ముందే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు షేపు అనేది వచ్చింది కదా, చిన్న టక్స్ పెట్టుకోండి. లేకుంటే ఇక్కడ ముడత వస్తుంది. ఆ ముడత రాకుండా ఉండటం కోసం ఇలా చిన్న చిన్న టక్స్ ఇలా ఒక రెండు మూడు ఇలా టక్స్ ఇలా పెట్టుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకుందామని సీదా తీసుకుందాం. సీదా తీసినట్టయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కాలర్ అనేది. చూడండి ఈ విధంగా మనం మనం కటింగ్ చేసుకొని చాలా ఈజీగా పోవచ్చు అండి. ఫ్రెండ్స్, మనం ఈ కాలర్ని అటాచ్ చేసే విధానం చూద్దాం. లోపల పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం లోపల ఉంటుంది కదా, లోపల నుంచి ఇలా పెట్టి కుట్టాలి. అప్పుడు మనకి ఇలా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్, బయటికి ఇలా వస్తుంది. అది చూసుకొని కుట్టండి. చూడండి ఫ్రెండ్, ఇటువైపు పెట్టినట్టయితే మీకు లోపలికి అనేది ఇది ఇలా మీరు ఒకసారి చూపించినట్టయితే ఇలా కుట్టినట్టయితే ఇలా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఉల్టా అవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా పెట్టి కుట్టండి. చూడండి ఈ విధంగా మనకి ఇక్కడ సమానంగా వచ్చే విధంగా చూసుకొని కొంచెం దీన్ని ఇలా పైకి లేపుకొని చూడండి, కొంచెం పైకి లేపేసుకొని చిన్నగా ఇక్కడ ఒక కుట్టు వేసుకొని చూడండి, ఇలాగా నేను చూపించిన విధంగా ఇలా కుట్టేసుకొని మీకు చాలా ఈజీగా అయితే కుట్టుకోగలుగుతారండి. ఈ షేప్ వచ్చింది కాబట్టి ఈ షేప్ కొంచెం జాగ్రత్తగా మీరు కుట్టాల్సి ఉంటుంది. ఇలా లేపుకొని దీన్ని ఇలా జాగ్రత్తగా స్లోగా కుట్టాలండి. ఇక్కడ ఇలా షేప్ వచ్చే విధంగా ముడత రాకుండా చూసుకొని కుట్టాలండి. మెడ దగ్గర షేప్ వచ్చింది కాబట్టి కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని ఇలా లైట్గా ఇలా పట్టుకొని కుట్టండి. ఈజీగా మీరైతే కుట్టుకోగలుగుతారండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా కుట్టినట్టయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కోట్ కాలర్ చాలా ఈజీగా మీరైతే కుట్టుకోగలుగుతారండి. కరెక్ట్గా షేప్ వచ్చే విధంగా ఎలా కటింగ్ చేసి కుట్టాలనేది మీకు ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొలిచి కట్ చేసుకున్నాం కాబట్టి ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్. ఏమాత్రం ఒకటి ఎక్కువ కానీ తక్కువ కానీ రాకుండా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం ఈ యొక్క దారాన్ని. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, ఇక్కడ చిన్న ఒక టక్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా షేప్ వస్తుంది కాబట్టి అది కూడా చిన్న టక్స్ పెట్టుకోండి ఈ విధంగా నేను చూపించిన విధంగా. ఈ విధంగా ఇప్పుడు మనం కుడదామని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్. మీకు ఎంత ఈజీగా ప్రాసెస్లో ఈ కోట్ కలర్ని కుట్టుకోవచ్చు అండి. ఈ విధంగా లోపలికి ఇలా ఖర్చు అనుకొని లోపలికి నెట్టేసుకొని సమానంగా వచ్చే విధంగా చూసుకొని ఇక్కడ నుంచి ఒక కుట్టేసుకుంటే ఇప్పుడు కోట్ కాలర్ చాలా ఈజీగా మీరైతే కుట్టుకునే విధానం మీకు ప్రాసెస్ చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. చూడండి, కోటుకి ఇలా ఈ విధంగా షేప్ వచ్చే విధంగా ఒకదాన్ని కట్ చేసుకొని కాలర్ కుట్టే విధంగా మీకు చూపిస్తానండి. ఈ విధంగా కుట్టండి. కినారి పైన కుట్టు కూడా అంచు పైన పడే విధంగా చూసుకొని కుట్టండి. ఎక్కువ తక్కువ రాకుండా చాలా నీట్గా అనేది వస్తుందని చూడండి. ఈ విధంగా కుట్టండి. స్లోగా కుట్టాలండి. చూడండి, లోపలికి ఇలా జరిపేసుకొని మీరు అయితే ఇక్కడ ఏమాత్రం ఎక్కువ తక్కువ రాకుండా చూసుకొని కుట్టండి. ఈ విధంగా లోపలికి ఇలా లోపలికి ఇలా మలిచేసుకొని లోపలికి ఇలా నెట్టుకొని కుట్టండి.
పైనుంచి ఇలా పాదం లేపుకొని ఒక కుట్టు ఇలా వేసుకోండి. ఏమాత్రం కూడా పైన అంచు పైన అంచు పైన కుట్టు పడే విధంగా ఇలా స్లోగా కుట్టండి. చూడండి, కినారి పైన అంచు పైన నేను చూపించిన విధంగానే కుట్టుకోవాలా, ఎక్కువ తక్కువ రాకుండా కుట్టుకోవాలా, లోపల పోవద్దు బయటికి రాకుండా కుట్టుకోండి. చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కుట్టేటప్పుడు చాలా స్లోగా కుట్టాలండి. మీరైతే చాలా స్లోగా కుట్టినప్పుడు మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. నేను చూపించిన విధంగా నేను కూడా స్లోగానే కుడుతున్నా. చూడండి, ఈ విధంగా ఇక్కడ షేప్ కాడ కూడా నీట్గా వచ్చే విధంగా పాదం లేపుకుంటూ కుట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా మీరైతే కుట్టుకోగలుగుతారండి. ఇప్పుడు కోట్ కాలర్ స్టిచ్ చేసే విధానం మీకు ఈజీగా మీకు అర్థంలో నేను చూపిస్తున్న coat collar cutting stitching easy ప్రాసెస్లో మీకు ఎలా కట్ చేసి ఎలా కుట్టినో మీకు ఈజీగా అర్థమయ్యేలా చూపించానండి.